Hi, welcome to our channel rabbit dreams. నేను మీ కృష్ణ. ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. నా చెలి, ఏందే పాప కాలేజ్కి వచ్చి చక్కగా చదువుకోకుండా ఎందుకు వచ్చిన విలనిజం, నీకు ఫ్యూచర్ ఏంటో తేడా కొడుతుందే నాకు. వీళ్ళు ముగ్గురు జీన్స్ అండ్ టీషర్ట్ రావాలని అనుకున్నారు. ముగ్గురు ఒకరిని చూసి ఒకరు నవ్వుకొని క్లాస్కు వెళ్ళిపోయారు. క్లాస్ రూమ్కి వెళ్ళే లోపల సిరి అరుణ్కి మెసేజ్ చేసింది. వాళ్ళు మాట్లాడుకున్న మాటలన్నీ అరుణ్ కూడా దమ్ సింబల్ చూపించాడు. ఈవినింగ్ అయ్యి రాత్రి అయ్యి మరుసటి రోజు మార్నింగ్ కూడా అయిపోయింది. అరుణ్తో మాట్లాడటం వల్ల అనన్య కూడా రెడీ అయిపోయింది మార్నింగే. అత్త మామకి బాయ్ చెప్పి ఆదిత్య కోసం చూసింది. కానీ నైట్ కూడా ఆదిత్యని కలవలేదు కదా, కొంచెం డిసప్పాయింట్ అయింది. తనకేం తెలుసు తన బావగారు నిద్రలో కూడా వదలరు అని చెప్పి. అలాగే నైట్ వచ్చి టైం స్పెండ్ చేసి మార్నింగ్ వెళ్ళిపోయారు. కొంచెం బిజీ షెడ్యూల్ కదా బావగారిది. అలాగే కొంచెం వెయిట్ అండ్ సీ పాప, నీకు చిన్న సర్ప్రైజ్ ఇస్తారు మీ బావగారు. ఫస్ట్ ప్రియాని పికప్ చేసుకొని సిరి దగ్గరికి వెళ్ళారు. సిరి కూడా వచ్చి కూర్చోగానే ఒక క్షణం ఆశ్చర్యపోయింది. ఎందుకంటే తను వేసుకొచ్చిన టీషర్ట్ని అలాంటిదే అరుణ్ బావ దగ్గర చూసింది కాబట్టి. అయినా ఏం మాట్లాడకుండా సైలెంట్గా నవ్వి సిరిని చూసి హాయ్ చెప్పుకున్నారు ముగ్గురు. అలాగే అనన్య కూడా చెప్పింది. అరుణ్కి బావకు కూడా తెలుసు కదా, చూశాను కదా అని ఏం తెలియనట్టు సిరి కూడా హాయ్ చెప్పింది. అరుణ్ హాయ్ చెప్పి ఎవరు చూడకుండా కన్ను కొట్టాడు. అది చూసి సర్దుకొని కూర్చుంది సిరి. తర్వాత వాళ్ళు వెళ్ళాలనుకున్న ప్లేస్కి అయితే వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళాలనుకున్న ప్లేస్ హిల్ స్టేషన్. అక్కడికి వెళ్ళి ట్రెక్కింగ్ చేయాలనుకున్నారు. అందరూ దిగి ఎవరి బ్యాగ్స్ వాళ్ళు భుజాన వేసుకొని ట్రెక్కింగ్ కోసం అనుగుణంగా ఉండే షూ వేసుకుంటున్నారు. కిందకు వంగి షూ లేస్ కట్టుకుంటున్న అనన్య చేయి పక్కకు తోసి షూ లేస్ కట్టడం చూసి ఎవరు అని తలపైకెత్తి చూసింది. వెంటనే తన ఫేస్లో స్మైల్ వచ్చేసింది. వెంటనే నార్మల్ అయిపోయి నువ్వేంటి ఇక్కడ అని అడిగింది. ఆదిత్య అని ఎన్నిసార్లు చెప్పానే బావా అని పిలవమని ఒక మొట్టికాయ వేసి ఏం రాకూడదా నేను ఇక్కడికి అని అడిగాడు ఆదిత్య. అది కాదు నీకెలా తెలుసు అని క్వశ్చన్ వేసింది అనన్య. నీ తింగరదానా అని నేను నిన్ను అనేది. పైకి ఎక్కగలవా అని అడిగాడు స్మూత్గా. అని తల గిరగిరా తిప్పింది. ఈ తిప్పుడు మటుకు ఆపవే అంటూ దగ్గరకు లాక్కొని హగ్ చేసుకొని ఏంటో చాలా మిస్ అవుతున్నానే నిన్ను అని చెప్పాడు. అందరు మన్నే చూస్తున్నారు బావా అంటూ చెప్పింది. చూడనివ్వే, మనలాంటి వాళ్ళు వచ్చేది ఇక్కడికే, నువ్వే చూడు అందరినీ ఫేస్ని టర్న్ చేశాడు. ఎక్కడ చూసినా జంటలు జంటలుగా పైకి ఎక్కడం చూసి వామ్మో ఏంటి ఇక్కడ లవర్స్ స్పాట్ లాగా ఉంది అని చిన్ను. లవర్స్ స్పాట్ కాదే, వాళ్ళు వచ్చేది ఇక్కడికి సరదాగా ఎంజాయ్ చేసి ఈవినింగ్ వెళ్తూ ఉంటారు. నీలాంటి దద్దీలకి ఇదంతా తెలీదు అని చెప్పాడు ఆదిత్య. వెంటనే నేను దద్దీని కాదు, నాకు తెలుసు వీటి గురించి అని చెప్పింది ఉడుక్కుంటూ. ఏం తెలుసే నీకు, లవర్స్ ఏం చేస్తారో తెలుసా నీకు అని అడిగాడు ఆదిత్య. నడుము మీద చేతులు వేసుకొని ఏం చేస్తారు, చేయి చేయి పట్టుకుని తిరుగుతారు, ఇంకా ఐస్ క్రీమ్ ఒక్కొక్కరు తినిపించుకుంటారు అంది చిన్ను. అబ్బో చాలా తెలిసే నీకు, ఈ జ్ఞానంతో బతికేయి సరేనా అంటూ చేయి పట్టుకొని ముందరకు తీసుకుని వెళ్ళాడు ఆదిత్య. అనన్య వాళ్ళ అడ్రస్ తెలియదు కాబట్టి ముందుగా వాళ్ళ ప్లేస్ వెళ్తారో తెలుసుకొని అక్కడే వెయిట్ చేస్తుంది లావణ్య. ఫస్ట్ అనన్య వాళ్ళు రావటం చూసి దాంకొని గుంట నక్కలాగా చూస్తూ వైపే. కొద్దిసేపటికి ఆదిత్య కూడా రావటంతో చూసి కళ్ళు బ్రైట్గా మెరిశాయి లావణ్యకు. ఓ my hero అంటూ తెగ సిగ్గుపడిపోయింది లావణ్య. ఆదిత్య నేరుగా అనన్య దగ్గరికి వెళ్ళడం, షూ లేస్ కట్టడం చూసి ఉడికిపోయింది. ఇది కానీ మా మధ్యలోకి లేకపోతే ఎప్పుడో ఆదిత్యాన్ని పడేసి ఉండేదాన్ని, నాకేం తక్కువ అని ఎగరవేసుకుని చూడసాగింది. వాళ్ళని రకరకాల ప్లాన్స్ వేసుకుంటుంది అనన్య. అక్కడి నుంచి తోసేద్దామనా లేక కాళ్ళు పట్టుకుని విరగ్గొడదామనా ఆలోచిస్తూ దాని బుజ్జి బ్రెయిన్ పదును పెడుతుంది లావణ్య. అమ్మో ఒకవేళ కేసు అయితే ముందుగా అనుమానం వచ్చేది నాపైనే, అందులో సీసీ కెమెరాస్ ఉన్నాయి కదా కింద. ప్రయత్నాలను విరమించుకుని అయినా పడేసి వెళ్ళిపోవాలని నిర్ణయం తీసుకుంది. తొందరగా పైకి వెళ్ళు, నీ నడ్డి విరగ్గొట్టుకుని కిందకు వస్తావు చూసుకో పాప. ఆదిత్య రావటం చూసి హాయ్ అనన్య అంటూ దగ్గరికి వచ్చాడు అరుణ్. నువ్వే చెప్పావు కదా అని కళ్ళతోని ఉరిమి చూస్తుంది అరుణ్ణి అనన్య. పర్వాలేదులే పట్టించుకోకుండా వెళ్దామని చెప్పాడు అరుణ్. మిగతా ఫ్రెండ్స్ కూడా చూపించి అందరు పైకి నడవటం మొదలు పెట్టారు. చిన్నుని జాగ్రత్తగా తన చేయి పట్టుకొని ఎక్కడ మిస్ అవ్వకుండా తీసుకెళ్తున్నాడు ఆదిత్య. ఆల్రెడీ అనుభవం ఉంది కాబట్టి ట్రెక్కింగ్లో, అలాగే మిగతా వాళ్ళకి కూడా ఉంది అలవాటే వాళ్ళకి అప్పుడప్పుడు వచ్చి. సిరి ప్రియ వెనక అరుణ్ వస్తున్నారు. వాళ్ళ వెనక లావణ్య వస్తుంది. ఎవరు గుర్తుపట్టకుండా తలకి స్కార్ఫ్ కూడా కట్టుకుంది లావణ్య. కొంచెం దూరం ఎక్కగానే అలసిపోయి చిన్నుని చూసి ఒక గట్టు పైన కూర్చోబెట్టి వాటర్ బాటిల్ ఓపెన్ చేసి ఇచ్చాడు తాగమని. వాటర్ తాగి కొంచెం అలుపు తీర్చుకుని ఇక నా వల్ల కాదు బాబోయ్, ఇంత కష్టంగా ఉందేంటి అని ఆపసోపాలు పడుతుంది చిన్ను. ఆదిత్య నవ్వుతూ మరి ట్రెక్కింగ్ అంటే చిన్న విషయమా, ఎగరేసుకుంటూ వచ్చావు కదా, ముందు నాకు ఒకసారి చెప్పాలనిపించలేదు కదా నీకు అంటూ అన్నాడు ఆదిత్య. ఏంటి నీకు చెప్పకుండా వచ్చినందుకు నేను ఇలా బాధపడుతున్నానా అంది చిన్ను. అలా ఏం లేదులే, కొంచెం అలవాటు పడాలి ఇలాంటి ప్లేసులకి రావాలంటే, నిదానంగా వెళ్దాంలే అని చెప్పాడు ఆదిత్య. ఒకరి తర్వాత ఒకరు నడవటంతో ప్రియ కొంచెం ముందుకెళ్ళటంతో సిరి లో అయింది అరుణ్ కోసం. ముందుగా వెళ్ళిన ప్రియ వెనక్కి తిరిగి సిరిని వెయిట్ చేయనా అని అడిగింది. వద్దు వద్దు, నువ్వు ఎక్కువ ఎక్కేసే, నాకు కొంచెం అలసటగా ఉంది, నిదానంగా వస్తానని చెప్పింది సిరి. వెనక ఉన్న అరుణ్తో చిరి జాయిన్ అయ్యి ఒకరికొకరు చేతులు పట్టుకొని మాట్లాడుకుంటున్నారు. అది చూసి లావణ్య వామ్మో ఇక్కడేదో కథ నడుస్తుంది, మనకేమైనా వర్కౌట్ అవుతుందేమో అని చూస్తుంది దొంగలు పట్టేదానిలాగా. ఇద్దరు మాట్లాడుకున్న తర్వాత ప్రియ ఒక్కటే వెళ్తుందని దానితో జాయిన్ అయ్యారు సిరి. ముగ్గురు కలిసి మాట్లాడుకుంటూ వెళ్తున్నారు. సగం పైన ఎక్కేసిన ఆదిత్య అనన్య ఇక నా వల్ల కాదు, ఇక్కడ నుంచి నేను కదలలేను, ఇక్కడే వెయిట్ చేస్తుంటాను, నువ్వు వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళతో కలిసి వెళ్ళిరా బావా అని చెప్పింది చిన్ను. నేను వాళ్ళ కోసం రాలేదే, నీ కోసం వచ్చాను, వాళ్ళు వెళ్ళమని కొంచెం సేపు తర్వాత మనం వెళ్దాము అని చెప్పాడు ఆదిత్య. అక్కడ ప్లేస్ అంతా ఒకసారి చెక్ చేసి అక్కడ టెంట్ వేయడానికి కుదురుతుందేమో అని చూస్తూ ఉన్నాడు. అక్కడ ఎందుకు అన్నయ్య అంటూ వచ్చాడు అరుణ్. దానికి అప్పుడే పని అయిపోయిందిరా, అందుకే ఒక టెంట్ వేయాలని చూస్తున్నాను, ఇక్కడ బాగుంది ప్లేస్, మీరు పైకి వెళ్ళేసి రండి తొందరగా, కొంచెం సేపు స్పెండ్ చేసి వెళ్ళిపోదాం అని చెప్పాడు ఆదిత్య. సిరి ప్రియ అనన్య దగ్గరికి వెళ్ళి ఓకేనా, నువ్వు ఉంటావా లేకపోతే మేము కూడా వెయిట్ చేయమా నీకోసం అని అడిగారు అనన్యని. నో నో మీరు వెళ్ళండి, నాకు కొత్త కదా, అలసటగా ఉంది ఎక్కువగా, మీరు వెళ్ళేసి రండి, హ్యాపీగా ఎంజాయ్ చేయండి అని చెప్పింది అనన్య. వాళ్ళ ఫేస్లో కొంచెం డల్ అయ్యాయి. ముగ్గురు కలిసి ఎంజాయ్ చేయాలనుకున్నారు కదా, పర్వాలేదులే మీరు వెళ్ళండి, ఇక్కడ దాకా ఎక్కారు అంటేనే గ్రేట్ కదా నేను అని నవ్వుతూ వాళ్ళని పంపించింది అనన్య. వీళ్ళ వెనకే వచ్చిన లావణ్య కూడా అలసిపోయి అమ్మ బాబోయ్ ఎంత ఎత్తు ఉంది ఇది అంటూ అక్కడ ఆదిత్య చేస్తున్న పని చూసి దీనికి బెటర్ కదా, దాని బావ అసలు కాలు కింద పెట్టనివ్వకుండా చూస్తూ ఉంటాడు.
కేరింగ్గా. నాకు కావాల్సింది ఇలాంటి కేరింగే కదా. ఎలాగైనా ఒకసారి అనన్యని కింద పడేద్దామా అని ఆలోచిస్తుంది లావణ్య. వచ్చినప్పటి నుంచి లావణ్యని గమనించిన ఆదిత్య ఏం చేస్తుందో చూద్దామని ఊరికనే ఉన్నాడు. వాళ్ళు ఎక్కడ ఆగితే అక్కడ తను ఆగటం చూసి ఏదో ప్లాన్ వేస్తుందని తను గమనిస్తూనే ఉన్నాడు. ఏదో ఆలోచనలో లావణ్యని పాటుగా ఆదిత్య వైపు చూస్తే ఆదిత్య తనని సూటిగా చూస్తూ నిల్చున్నాడు. వామ్మో ఏంటి నా వైపే చూస్తున్నాడు అంటూ కొంపదీసి నన్ను గుర్తుపట్టాడా ఏంటి అనుకుంటూ దగ్గరికి వచ్చి ఎందుకు ఫాలో చేస్తున్నావు అని అడిగాడు. దగ్గరకు వచ్చి అడగగానే భయపడిపోయి ఎవరు మీరు అని గొంతు మార్చి అడిగింది లావణ్య. ఆ బొగురుపోయిన గొంతు నాకు తెలుసులే గాని ముందు నీ స్కార్ఫ్ తీ అని అరిచాడు ఆదిత్య. దెబ్బకు దడుచుకొని రాగం ఎత్తుకుంది లావణ్య. ఏ చీ, ఎందుకే దబాలో గులకరాలు వేసినట్టు అరుస్తున్నావు, ఏడుస్తున్నావు, చీచీ గొంతు వినలేక చస్తున్నా నేను. ఇంకొకసారి అనన్య చుట్టుపక్కల నిన్ను చూశానంటే ఇక్కడ నుంచి విసిరేసి పడేస్తా దూరంగా. ట్రెక్కింగ్లో మిస్ అయిన అమ్మాయి అని బ్రేకింగ్ న్యూస్ వస్తుందని చెప్పాడు ఆదిత్య. నేను తన కోసం రాలేదు, నేను ట్రెక్కింగ్ కోసం వచ్చానని చెప్పింది లావణ్య. అయితే నీకు 5 నిమిషాలు టైం ఇస్తున్నా, నువ్వు పైన ఉండాలి అని చెప్పాడు ఆదిత్య. అలా ఎలా 5 నిమిషాలు పైకి వెళ్తారు సార్? ఏమి మీరు చెప్తారు కానీ అంది లావణ్య. ఫ్రూట్ కట్ చేసే కత్తి తీసి చూపిస్తూ ఇది చూపిస్తే వెళ్ళవచ్చేమో అని అడిగాడు ఆదిత్య. అది చూసి పరిగెత్తుకొని నాకు రన్నింగ్ రేస్ వచ్చు అని పరిగెత్తుకుంటూ పైకి వెళ్ళింది. అది చూసి ఆదిత్యకి నవ్వు ఆగలేదు. నవ్వుతున్న ఆదిత్యని దగ్గరకు వచ్చి ఎవరు బావ తను, ఎందుకు తను చూసి నవ్వుతున్నావు అని అడిగింది. హా నీ ఫ్యాన్ అంట, నీకోసం వెతుక్కుంటూ వచ్చిందని చెప్పాడు. ఏంటి నాకు కూడా ఫ్యాన్స్ ఉన్నారా, నేనేమైనా సెలబ్రిటీని కాదే అంది. సరే సరే పద మిగిలిన పని చూద్దామని ఇక్కడే ఉంటే అవ్వదు అని టెంట్ కంప్లీట్ చేసి అందులో కూర్చోబెట్టాడు. తీసుకొచ్చిన స్నాక్స్ని తనకిచ్చి తినమని చెప్పాడు. ఎక్కడివి నువ్వు వచ్చేటప్పుడు తీసుకొచ్చావా అని అడిగింది చిన్ను. హా మీ గురించి తెలుసు కదా నాకు, కనీసం వాటర్ బాటిల్ అయినా తెచ్చారో లేదా అని తీసుకువచ్చాను ఇవన్నీ చెప్పాడు ఆదిత్య. Thank you బావా అని చెప్పింది చిన్ను. అనన్యకి చిన్న స్మైల్ ఇచ్చేసి మబ్బులు పట్టిన ఆకాశాన్ని చూస్తున్నాడు ఆదిత్య. కొంచెం సేపటికి చిరుజల్లు మొదలైంది. బావా చూడు వాన పడుతుంది అంటూ టెంట్లో నుంచి చేతులు బయటకు పెట్టి ఆడుతూ సూపర్గా ఉంది బావా క్లైమేట్ అంది. హా నాకు కనిపిస్తుంది, పెద్ద వాన రాకుండా ఉండాలని కోరుకో, లేకపోతే ఇక్కడే ఇరుక్కుపోతాం అంటున్న ఆదిత్యను చూసి వెంటనే అరుణ్ వాళ్ళు గుర్తుకు రావడంతో బావా పైకి వెళ్ళిన వాళ్ళు ఇబ్బంది పడతారు కదా ఇప్పుడు ఎలా అంది చిన్ను. చాలామంది ఉంటారు కదా ప్రాబ్లం లేదులే, అయినా పెద్ద పెద్ద వర్షం అయితేనే ప్రాబ్లం వస్తుంది, ఎక్కడైనా ఉంటారులే సేఫ్గానే అని చెప్పాడు ఆదిత్య. కొంచెం సేపటికి చిరుజల్లు ఆగిపోవటంతో చాలా ఫ్రీగా హ్యాపీగా ఫీల్ అయింది అనన్య. మనం కూడా వెళ్దాం వాళ్ళ దగ్గరికి అంది అనన్య. పైకి వెళ్తే జారుతుంది వద్దులే వాళ్ళు వచ్చేస్తారులే, ఇంకా పైకి వెళ్ళరు కానీ అంటూ చిన్ను పక్కకు జరిగి కూర్చున్నాడు ఆదిత్య. ఓయ్ ఇంకా ఎంత దగ్గరికి వచ్చి కూర్చుంటావు, ఇంకా వస్తే ఒడిలో కూర్చోవాలి నువ్వు అంది అనన్య. నీ ఒడిలో వద్దు కానీ నా ఒడిలో కూర్చోవే అన్నాడు ఆదిత్య. గుర్రుగా చూసింది చిన్ను. ఏంటి ఆ చూపు, ఇక్కడ ఉన్నంతసేపు మనం లవర్స్ లాగా ఉందామా కూడా నువ్వు అనుకునే లవర్స్ లాగా ఐస్ క్రీమ్ షేర్ చేసుకుంటూ నవ్వాడు. మరి ఇక్కడ ఐస్ క్రీమ్ లేదుగా అంది అనన్య. ఉంటే షేర్ చేసుకుంటావా? హా చేసుకుంటావా, ఏ నువ్వు నా బావే కదా అంది అనన్య. బావనే కాదు లవర్నని చెప్పాను కదే అన్నాడు. అది విని మొహం పక్కకు తిప్పుకుంది అనన్య. మాటలైతే బాగా మాట్లాడతావు, ఇలాంటివైతే రావే అని వాళ్ళ ఫ్యూచర్ గురించి తన గోల్స్ గురించి చెప్తున్నాడు ఆదిత్య. అలా 1 అవర్ గడవగానే పైకి వెళ్ళిన వాళ్ళు రిటర్న్ వచ్చేశారు, ఇంక్లూడింగ్ లావణ్య కూడా. పాప పాప మటుకు ఎక్కడా ఆగట్లేదు. డైరెక్ట్గా కిందకు వెళ్ళింది. ఎక్కడ ఆదిత్య చూసి కత్తి చూపిస్తాడో అని. ఇదేదో పెద్ద నా స్టోరీలో విలన్ అవుతుంది అనుకుంటే ఇప్పుడే పారిపోయింది ఏంటి? వాళ్ళ ఫ్రెండ్స్ని చూస్తూ ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతూ ఎలా ఉంది పైన అంటూ అడిగింది అనన్య. పూర్తిగా పైకి వెళ్ళలేదే, సగంలోనే వాన స్టార్ట్ అయింది కదా అని దాకే పైన కొంచెం క్లైమేట్ బాగుంటుందంట, కొంచెం గ్రీనరీ కూడా ఎక్కువగానే ఉంది. అనన్య డిసప్పాయింట్ అయింది, నేను వెళ్ళలేకపోయాను అంటూ. సరేలే నెక్స్ట్ టైం వెళ్తాం కదా తాను తాను మోటివేట్ చేసుకుంది. ఇక వెళ్దామా అంటూ కిందకి అని అడిగాడు ఆదిత్య. ఓకే అంటూ అందరూ ఒకేసారి తలలు ఊపారు. వర్షం వల్ల హాఫ్ అన్ అవర్లో వెళ్ళాల్సిన వాళ్ళు 1 అవర్ పైనే పట్టింది కిందకు వెళ్ళే లోపల. కిందకు వచ్చి ఎక్కడైనా రెస్టారెంట్ ఉంటే ఆపు బావా, చాలా ఆకలిగా ఉంది అనన్య. మిగతా వాళ్ళు కూడా పొట్టలు పట్టుకొని చూపించారు ఆకలి అంటూ. సరే అంటే అరుణ్ ఎక్కడైనా డాబా ఉంటే వెళ్దాంలే అని చెప్పి అక్కడైతే మీరు ఫ్రెష్ అవ్వచ్చు అని చెప్పాడు. అన్నట్టుగానే దారిలో ఒక డాబా దగ్గర ఆగి ఫ్రెష్ అయ్యి డాబా ఫుడ్ని ఎంజాయ్ చేశారు. అప్పటికి ఆఫ్టర్నూన్ అవ్వటంతో ఇంకా ఈవినింగ్ వరకు టైం ఉండటంతో ఎక్కడికైనా వెళ్ళేసి తిరిగేసి వద్దామని గ్రూప్ డిస్కషన్ చేసి ఈవినింగ్ వరకు తిరిగేసి ఎవరి హౌస్కి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంటికి వచ్చిన తర్వాత మన వాగుడికాయ అయితే గమ్ముగా ఉండదు కదా, వాళ్ళ అత్తకి కథలు కథగా చెప్పి అలుపు వచ్చి అక్కడే పడుకుండిపోయింది. ఇది తినే తిండికి వాగే వాగుడికి సరిపోతుంది మామ్ అన్నాడు ఆదిత్య. అది అలా మాట్లాడితేనే అందంగా ఉంటుందిరా అని చెప్పింది ఉషా. అది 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 కన్నా నాకు షాపింగ్ ఉందిరా, అలాగే అన్నయ్య వాళ్ళు సత్యనారాయణ వ్రతంలో పెట్టాల్సిన బట్టలు ఇక్కడ తీసుకోమని చెప్పారు, నేనైతే డాడీతో వెళ్ళి తీసుకుంటాను, మీరు మరి తీసుకుంటారా అంది ఉషా. ఆ మామ్ తీసుకుంటాం మరి, అలాగే చిన్ను కూడా డిజైనర్ చేత చేపిద్దామా అని అడిగాడు ఆదిత్య. ఎక్కడ కూడా చిన్నుని తగ్గనివ్వకుండా మర్చిపోకుండా ఉన్న ఆదిత్యని చూసి చివరి వరకు దాని చెయ్యి అలాగే పట్టుకుంటావా కన్నా అని అడిగింది ఉషా. చివరి వరకు ఏంటి మామ్, అది నా గొంతులో ఊపిరినంత వరకు పట్టుకుంటానని ఆదిత్య, అది నా ఫ్యూచర్, నా పిల్లల మమ్మీ మా, ఎలా వదిలేస్తానమ్మా, అందుకోసమేనా నువ్వు ఈ మధ్య డల్గా ఉంటున్నావు అడిగాడు ఆదిత్య. ఏం చెప్పకుండా చిన్న స్మైల్ ఇచ్చింది ఉషా. నాకు పెద్ద పెద్ద వర్డ్స్ చెప్పడం రాదు మామ్, నీ డల్నెస్కి ఇదే ఇందాకే చెప్పినది నా ఆన్సర్ అంటూ చిన్ను నెత్తుకొని పైకి తీసుకుని వెళ్ళాడు ఆదిత్య. ఇలాగే ఎప్పుడు హ్యాపీగా ఉండండి, ఎవరు మీకు అడ్డు రాకూడదని నేను కోరుకుంటున్నాను అని అనుకుంది మనసులో ఉషా. పైకి తీసుకుని వెళ్ళి బెడ్రూమ్లో పడుకోబెట్టి తను కూడా పక్కన పడుకొని పోయాడు. యాజ్ యూజువల్ అరుణ్ సిరితో ఉప్పర్ మీటింగ్లో ఉన్నాడు ఫోన్లో. డేస్ are passing. అలా 10 రోజులు గడిచిపోయాయి. ఊరికి వెళ్ళే రోజు రానే వచ్చింది. అందరూ కలిసి కారులో వెళ్ళాలని డిసైడ్ అయ్యారు. ఈ రోజుతో ప్రాజెక్ట్ వర్క్ లాస్ట్ డేట్ కాబట్టి సబ్మిట్ చేసి ఆఫ్టర్నూన్కి అంతా ఇంటికి వచ్చేస్తానని చెప్పి వెళ్ళాడు ఆదిత్య. అందరూ బ్యాగ్ ప్యాక్ చేసుకొని ఆదిత్య కోసం వెయిటింగ్ చేస్తున్నారు. ఇక చేసేదేముంది, చిన్నుగాడి ఫేస్లో గ్లో చూసి అందరికి ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇక్కడ ఉన్న నవ్వుతున్నా ఎప్పుడు ఏదో వెళ్తి తెలుస్తూనే ఉండేది తన ఫేస్లో. చిన్ను ఫేస్లో గ్లో తన వాళ్ళ డాడీకి దగ్గరికి వెళ్తుంది అని. ఆదిత్య కోసం ఇంట్లో కాలు గాలిన పిల్లిలాగా తిరుగుతుంది చిన్ను. ఎప్పుడు వస్తాడా, ఎప్పుడు బయలుదేరదామా అని. ఎంతసేపు తిరుగుతావే అట్లాగా కూర్చో, కాలు నొప్పులు వస్తాయని చెప్పాడు అరుణ్. అయినా అరుణ్ణి పట్టించుకోకుండా తిరుగుతూనే ఉంది. ఆ తిరుగుడులోనే ఆదిత్య వచ్చి గమనించకుండానే వెళ్ళి ఆదిత్యని గుద్దింది. అబ్బా బండ అని అనబోయి నోట్లోనే ఆపేసింది. ఎందుకంటే అప్పటికే గుర్రుగా చూస్తున్నాడు కాబట్టి. హిహిహి అని నవ్వి పళ్ళిక్కిలిస్తూ వెళ్దామా ఊరికి అని అడిగింది. కనీసం వాటర్ అన్నా తాగనివ్వవే అంది ఉషా.
పరిగెత్తుకుంటూ ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళి వాటర్ బాటిల్ తీసుకొచ్చి ఇచ్చింది ఆదిత్యకి. చిన్నులోని యాంగ్జైటీని చూసి తను కూడా లేట్ చేయకుండా డ్రైవర్ చేత కార్లో పెట్టించాడు బ్యాగ్స్ని. డ్రైవర్ని వద్దని చెప్పి అరుణ్, ఆదిత్య మార్చి మార్చి డ్రైవింగ్ చేస్తామని చెప్పారు. ఆ కార్ 8 సీటర్ది కాబట్టి అందరికి సరిపోతుంది. ఆదిత్య డ్రైవింగ్, పక్క సీట్లో అరుణ్, వెనకాల ముగ్గురు కూర్చున్నారు. చిన్ను మధ్యలో కూర్చుంది. ఎక్కడ లేని ఆనందాన్నంతా చూపిస్తూ తన మాటల వరద కొనసాగిస్తుంది చిన్ను. మధ్య మధ్యలో వాళ్ళ నాన్నకు కాల్ చేసి ఇక్కడికి వచ్చాము, అక్కడికి వచ్చాము అని చెప్తూనే ఉంది. అలా అరుణ్, ఆదిత్య మార్చి మార్చి డ్రైవింగ్ చేసి ఊరికి చేరారు. ఆల్రెడీ వీళ్ళ కోసమే చిన్ను డాడీ, మమ్మీ వీళ్ళ కోసం వెయిటింగ్ చేస్తున్నారు. వీళ్ళ దగ్గరికి వచ్చి కారు ఆగగానే చిన్ను ఫాస్ట్గా డోర్ ఓపెన్ చేసుకొని వాళ్ళ నాన్న హగ్ చేసుకొని ఏడ్చేస్తుంది గట్టిగా. అరే చిన్నమ్మ, ఎందుకు ఏడుస్తున్నావు అంటూ తల నిమురుతున్నాడు రామ్మోహన్ రావు. కంటిలో చిరుతడి ఏర్పడింది. జానకి కూడా చిన్ను తలపైన చెయ్యి వేసి ఊరుకో నాన్న అంటూ సర్ది చెప్పింది. కంటిన్యూ. స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. Okay, bye, take care.